Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. నాలుగు గంటల తరబడి క్యూ లైన్లో బారులు తీరిన భక్తులు. కనీసం క్యూ లైన్లో మంచినీటి సౌకర్యాలన్నా ఏర్పాటు చేయలేని ఆలయ అధికారులు. దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో సోమవారం కావడంతో భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. కోడే టికెట్ లైన్లు దాదాపుగా కిలోమీటర్ వరకు కొనసాగుతుంది. అలాగే వంద రూపాయల టికెట్ లైన్ చాలా దూరం వరకు ఉన్నది. ఇదిలా ఉండే కనీసం క్యూ లైన్లో మంచినీటి సౌకర్యం, ఫ్యాన్ల సౌకర్యం లేకపోవడంతో భక్తులు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు. అధికారులు స్పందించి క్యూ లైన్లలో మంచినీటి సౌకర్యం, ఫ్యాన్ల సౌకర్యం కల్పించాలని భక్తులు కోరుతున్నారు.
ఏం లేదు.
కొంతమంది పోతాను ఏంటిదా?
పోరా. ఎంతసేపు అవుతుందన్న మీరు లైన్లో నిలబడి? ఎంతసేపు అవుతుంది మీరు నిలబడి? మూడు నాలుగు గంటలు అయిందా? కనీసం మంచినీటి సౌకర్యాలు ఉన్నాయా? ఏం లేవా? ఏ ఊరండి మీది? ఎక్కడ మీది? మంచిర్యాల.
అదే సౌకర్యాలు ఎట్లున్నాయి ఇక్కడ? మీరు చెప్తే నాకు అర్థమవుతుంది, నేను తీసుకొచ్చా. ఎంతసేపు అవుతుంది? కనీసం నీళ్ళ సౌకర్యం పెట్టిర్రా? చెప్పు. లేదు. మీరు ఎన్ని గంటలు నిలబడి? అమ్మా, త్రీ అవర్స్ అవుతుంది ఎటు నిలబడి? జరగలే ముంగడికి. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? ఏం పెళ్ళి? కథలాపూర్ మండలం. మీదే ఊరే?
మాది నిర్మల్, నిర్మల్ నుంచి వచ్చినాం.
ఆ.
నిన్న పొద్దున వచ్చినాం.
లైన్లో కనీసం నీళ్ళ సౌకర్యం తెలుసుకోలేవా?
అసలు ఏం లేవు, నీళ్ళ నీళ్ళ నీళ్ళే లేవు ఇక్కడ. అన్నీ ఎవ్వరు కూడా యూజ్ చేస్తలేరు.
ఇదే ఊరన్న?
జన్నారం.
జన్నారం. మీరు ఎన్ని గంటలు నిలబడి?
మేము దాదాపు రెండు గంటలు అయింది.
మీదే ఊరన్నా? ఏమైంది? ఎన్ని గంటలు అయింది?
మూడు గంటలు అయింది.
ఇంతవరకు ఎవరు కనీసం మంచినీళ్ళు సుఖించిన వాళ్ళు లేరు.
రూములు రూముల సౌకర్యం కానీ లేదు, అంత దారుణంగా ఉంది.